ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మానవ జీవితంలో మనకు డబ్బుతో ముడిపడి ఉంది. ఎట్లా అంటే డబ్బు అనేది మనము అనేకం సంపాదన చేస్తూ ఉంటాము, ఖర్చు అయితేనే ఉంటుంది అన్నమాట. నిలవడం చాలా కష్టం. ఈ ఖర్చుని మనం ఎప్పుడైతే తగ్గిస్తామో అప్పుడు మనకు అభివృద్ధి అనేది మన జీవితంలో జరుగుతుంది. ఈ యొక్క ఆర్థిక అభివృద్ధి అని మనం జరగాలంటే కొన్ని మనకు ఆర్థిక శాపాలు అనేది మనకు మన జీవితంలో ప్రవేశిస్తాయి, నెగిటివ్ రూపంలో ప్రవేశిస్తాయి. ఈ ఆర్థిక శాపాల నుంచి మీరు విముక్తి పొందాలి, మీరు అపర కుబేరులు కావాలి, మీ మీకు అఖండ ధన సంపద రాజయోగం కలగాలి అన్నప్పుడు మనకు ఒక్క రూపాయి ఒక్క గురివింద గింజ ఈ రెండిట్లో మీరు ఒక్క తాంత్రిక పరిహారం చేసినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఆర్థిక అవకాశాలు కుప్పలు తెప్పలుగా ఈ సమాజం నుంచి ప్రకృతి నుంచి వస్తుంది అని దాంతో ఏమాత్రం సందేహం లేదు. ముందుగా మీరు ఏం చేయాలంటే శనివారం రోజు ఒక పని చేయండి. ఎందుకంటే ఫస్ట్ మనము ఆర్థికాన్ని ఆకర్షించాలంటే మనలోని నెగిటివ్స్ని మనము ఫస్ట్ బయట వదిలేయాలి. ఎలా దాన్ని వదలాలి అంటే శనివారం రోజు ఏం చేస్తారంటే పదకొండు గురివింద గింజలు తీసుకోండి. ఎందుకంటే గురివింద గింజలు మనకి పైన రెడ్గా ఉంటుంది, కింద ఒక ప్రాంతం మాత్రము మనకు బ్లాక్గా ఉంటుంది. మన పచారీ షాప్లో దొరుకుతుంది, పూజా సామాగ్రి దొరుకుతుంది, ఎక్కడ చూసినా కూడా మీకు దొరుకుతాయి గురివింద గింజలు. కాబట్టి ఒక పదకొండు guriginjalu తీసుకునేసి శనివారం మీ ఇంటి కుటుంబ సభ్యులు ఎంతమంది ఉండారో అంతమంది, ముగ్గురుండారా, ఇద్దరుండారా, భార్యాభర్తలు మాత్రం ఉండారా, పిల్లలు ఉండారా, పెద్దలు ఎవరన్నా ఉండి నో ప్రాబ్లం, అందరికీ కూడా మీరు ఆ యొక్క పదకొండు గురివింద గింజల్ని మీ చేతిలో పట్టుకుని మీ చేతిలో పట్టుకునేసి దాన్ని క్లాక్ వైజు ఒక మూడు సార్లు దిష్టి తీయాలి, యాంటీ క్లాక్ వైజు ఒక మూడు సార్లు దిష్టి చేయాలి. ఎవరికి? మీ కుటుంబంలో ఉన్న అందరికీ కూడా దిష్టి తీయాలి. దిష్టి తీసిన ఆ పదకొండు గురివింద గింజల్ని మీరు ఎత్తుకు వెళ్ళి ఒక చెట్టు మొదట్లో కానీ దాన్ని వేసేసి రావాల్సి, మళ్ళీ మీ ఇంటికి వచ్చేసి మీరు కాళ్ళు చేతులు కడుక్కోండి. ఎందుకంటే ఫస్ట్ మీరు నెగిటివ్ తీ తీసేయాలి. అటు తర్వాత శుక్రవారం రోజు మీరు ఏం చేస్తారంటే పదకొండున్నర నుంచి పన్నెండు గంటల మధ్య కంపల్సరీగా ఈ టైం మీరు ఫాలో కావాలి. ఈ టైం మీరు ఫాలో అయిన మాత్రమే మీ జీవితంలోకి అనేక ఆర్థిక అవకాశాలు వస్తుంది. మీలో ఉన్నటువంటి ఆర్థిక శాపాలు పోయి ఆర్థిక అవకాశాలు వస్తాయి. I repeat it, మీకున్న ఆర్థిక శాపాలు వెళ్ళి ఆర్థిక అవకాశాలు మీ జీవితంలో ప్రవేశిస్తాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దానికి మీకు కావాల్సింది ఏమంటే ఒకే ఒక్క రూపాయి, ఒక్క గురివింద గింజ, ఈ రెండు మాత్రం మీరు తీసుకునేసి మీరేం చేస్తారంటే మీ యొక్క చేతిలో పట్టుకోండి. ఎప్పుడు? శుక్రవారం మధ్యాహ్నము అంటే పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల మధ్య ఈ అర్ధ గంటలో మాత్రమే ఈ యొక్క పరిహారాన్ని మీరు చేసుకోండి. అది మీరు రహస్యంగా చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్.
కాకపోతే దీనికి మీకు ఆప్షన్ ఉంది, బుధవారం అయినా చేయొచ్చు, శుక్రవారం చేయొచ్చు. టైం మాత్రం ఒకటే, బుధవారం అయినా చేయొచ్చు, శుక్రవారం చేయొచ్చు. టైం ఏమంటే పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య మాత్రం చేయాలి. రహస్యంగా చేయాలి. ఎట్లా? ఒక గురువింద గింజ తీసుకునేసి ఒక రూపాయి బిళ్ళ ఒకటే తీసుకోండి, చాలా అవసరం లేదు. ఈ రెండు వస్తువుల్ని మీరు తీసుకెళ్ళి ఇదేం చేస్తారంటే ఉత్తరం వైపు, మీ ఇంటికి ఉత్తరం వైపు ఎక్కడైతే ఉందో అక్కడ ఎవరూ చూడకుండా మీరు దాన్ని భూమి అంటే భూమిలో గోతి తీసి దాన్ని పాతి పెట్టి మళ్ళీ మీ ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఈ ప్రక్రియ చిన్న ప్రక్రియ చేయండి, మీ జీవితంలో అనేక ఆర్థిక అవకాశాలు వస్తాయి. మీకున్న ఆర్థిక శాపాలు వెళ్ళిపోయి ఆర్థిక అవకాశాలు అనేక మీ జీవితంలో వస్తుంది అనే దాంతో ఏమాత్రము సందేహం లేదు. ఈ ప్రక్రియ చేసేదానివల్ల మీకు ఖర్చులు తగ్గుతాయి. మీరు ఎక్కువ ఎక్కువ ఖర్చు ఉండేది ఖర్చులు తగ్గుతూ ఉంటాయి. మీకు రావాల్సిన రాబడి వస్తుంది. మీకు ఆగిపోయిన సంపాదన అనేది చిగురిస్తుంది అనేక ఆర్థిక అవకాశాల ద్వారా. కాబట్టి ఇక ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫోన్ ద్వారా సంప్రదించండి. Thank you so much. Me Ramamurthy.